అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం కొనసాగుతూనే ఉంది. హైదరాబాద్ మాదాపూర్లోని కావూరి హిల్స్ పార్క్ స్థలంలోని అక్రమ షెడ్లను హైడ్రా అధికారులు కూల్చివేశారు. కావూరి హిల్స్ పార్క్ స్థలంలో స్పోర్ట్స్ అకాడమీ ఏర్పాటు చేశారంటూ కావూరి హిల్స్ అసోసియేషన్ హైడ్రాకు ఫిర్యాదు చేసింది. కావూరి హిల్స్ అసోసియేషన్ ఫిర్యాదుతో అక్రమ షెడ్లను హైడ్రా నేలమట్టం చేసింది. అక్రమ నిర్మాణాలు తొలగించి కావూరి హిల్స్ పార్క్ పేరిట బోర్డు ఏర్పాటు చేశారు. అయితే పార్క్ స్థలాన్ని 25 ఏళ్లు లీజుకు తీసుకున్నామని, కోర్టులో స్టే సైతం తెచ్చుకున్నామని స్పోర్ట్స్ అకాడమీ నిర్వాహకులు చెబుతున్నారు. గడువు తీరకముందే అన్యాయంగా నిర్మాణాలు తొలగించారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అటు నకిలీ డాక్యుమెంట్లతో స్పోర్ట్స్ అకాడమీ నిర్వహిస్తున్నారని, కనీసం అసోసియేషన్ వారిని సైతం స్పోర్ట్స్కి అనుమతించడం లేదని కావూరి హిల్స్ అసోసియేషన్ సభ్యులు ఆరోపిస్తున్నారు.
ఎట్లా పోతున్నా? అసోసియేషన్ వాళ్ళు పార్క్ అని క్రియేట్ చేయంగానే వీళ్ళు కూడా పార్క్ అని చెప్పేసి తీసుకొని వచ్చారు. మరి పార్క్ అన్నప్పుడు జిహెచ్ఎంసీ పోర్టల్లో ప్లే గ్రౌండ్ అని చెప్పేసి ఎలా రెంట్స్ కలెక్ట్ చేశారు మా దగ్గర? మేము ఇక్కడ నుంచి ఆల్ ఇండియా వైడ్గా మేము స్టూడెంట్స్ని జనరేట్ చేసాము. ఇప్పుడు ప్రజెంట్ ఆల్ ఇండియా నెంబర్ 2లో, ఆల్ ఇండియా నెంబర్ 2 ర్యాంకింగ్లో ఒక అమ్మాయి రిప్రజెంట్ చేస్తుంది.
ఉంది
ఆల్ ఇండియా నెంబర్ 10లో ఆల్మోస్ట్ 8 మెంబర్స్ ఉన్నారు.
వరల్డ్ ఛాంపియన్
ఐటీఎఫ్ మొన్న సిమ్లాలో ఐటీఎఫ్ ఛాంపియన్షిప్ గెలిచారు సార్. ఇది ఐటీఎఫ్ ఛాంపియన్షిప్ గెలిచారు పవన్, సూర్య పవన్. వీళ్ళందరినీ మేము ప్లేయర్స్ని జనరేట్ చేసి రిప్రజెంట్ చేస్తాం.
సివి ఆనంద్ కూడా కోచింగ్ ఉంది. ఒకటే ప్లే గ్రౌండ్ అండి ఈ ఏరియా మొత్తానికి.
ఇదేనా తెలంగాణలో స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయడం?
సిన్స్ 25 ఇయర్స్ ఇది ప్లే గ్రౌండ్ గానే ఉంది. ఇది ఇప్పుడు వీళ్ళు వచ్చి పార్క్ అని చెప్పేసి అని కాలనీ అసోసియేషన్ అంతా డిస్ట్రాయ్ చేయడానికి చేస్తుంది తప్ప, చేంజింగ్ ఒక రూమ్ కట్టించామండి. పిల్లలు ప్లేయర్స్ వచ్చి చేంజ్ చేసుకోవడానికి రూమ్ అయినా ఉండాలి కదా, వాష్రూమ్స్ కూడా ఉండాలి కదా. దానికి అవన్నీ చేయడానికి ఏంటి అసలు? ఇది పార్క్ అని చెప్పేసి అని ఎక్కడుంది అసలు? కోర్టులో ఆల్రెడీ కంటెంప్ట్ ఆఫ్ the కోర్టులో ఆల్రెడీ వేసాం మేము. ఇది పార్క్ కాదు, ఇది ఎప్పటి నుంచో 25 ఇయర్స్ నుంచి ప్లే గ్రౌండ్ గానే ఉంది అని చెప్పేసి అని ఠాగూర్ అనే అతని మీద కూడా కేసు వేయడం జరిగింది. దీని మూలంగానే అతను వచ్చి డైరెక్ట్ ఇట్లా తీసేస్తాం, ఇది మాది, ఇక్కడ ఇదేంటి కాంప్లెక్స్ కడతాము, షాపింగ్ మాల్ కడతాము అని చెప్పేసి అని అప్పటి నుంచే ఇది నడుస్తుంది. ఇప్పుడు ఇక్కడ పార్క్ చేయడానికి అసలు ఆల్రెడీ వెనకాలనే పార్క్ ఉంది, మళ్ళీ ఇది పార్క్ ఎందుకు అసలు?
జిహెచ్ఎంసీ వాళ్ళకే స్టే ఇచ్చారనమాట. దీని మీద జిహెచ్ఎంసీ వాళ్ళకే డైరెక్షన్స్ ఇచ్చారు not to disturb అని చెప్పేసి. అయినా వాంటెడ్లీ క్రియేట్ చేశారు సార్. ఇది కావూరి హిల్స్ అసోసియేషన్ వాళ్ళ మాటలు విని వీళ్ళు జిహెచ్ఎంసీ వాళ్ళు పొల్యూట్ అయ్యి వాళ్ళు వాళ్ళు మర్జ్ అయ్యి కావాలని చేస్తున్నారు సార్. దీంట్లో ఇంకో మెయిన్ పర్సన్ కావూరి డెవలపర్స్ అని చెప్పేసి కావూరి రవి ఉన్నారు సార్. ఆయన బ్యాక్గ్రౌండ్గా ఉండి ముందుకు రాకుండా వీళ్ళు ఇవన్నీ క్రియేట్ చేస్తున్నారు.
కోర్టు ధిక్కరించే అధికారం సీఎం రేవంత్ రెడ్డి గారికి ఉందా, లేకపోతే హైదరాబాద్కి ఉందా? ఇది ఒక్కటే చెప్పమనండి మాకు. కోర్టు మొత్తం అన్నీ అక్కడ నోటీస్ బోర్డులో పెట్టినా సరే అవన్నీ చించేసి కావూరి హిల్స్ వాళ్ళు వీళ్ళందరూ వచ్చి దౌర్జన్యం చేస్తే ఇదేనా హైడ్రా? ఇది సామాన్యులకి ఉపయోగపడే హైడ్రా ఇది? ఒక్కసారి చెప్పమనండి, లేకపోతే జనాలను అడగండి.
కావేరి రవికుమార్ నా పేరు. ఈయన గిరిధర్ గారు, ఈయన సెక్రటరీ. ఇది ల్యాండ్ మొత్తం మా తాతగారు కావూరి కుటుంబరావు గారు, ఆయన లేఅవుట్ చేస్తారు. ఈ మాదాపూర్ ఏరియాలో ఫస్ట్ హెచ్ఎండిఎల్ హుడా లేఅవుట్ మాదేనండి, మా తాతగారు చేస్తారు. ఇది ఇక్కడ మేము ఆల్మోస్ట్ దీంట్లో మా మొత్తం Kavuri Hills phase 1, phase 2 రెండు ఉన్నాయండి. మొత్తం 90 ఎకరాల్లో చేశాము. ఈవెన్ మాదాపూర్ పోలీస్ స్టేషన్ కూడా మేమే డొనేట్ చేసింది, నేనే డొనేట్ చేశాను. ల్యాండ్ కూడా, బిల్డింగ్ కూడా నేనే కట్టించానండి. అయితే మేము ఆల్మోస్ట్ 10 ఎకరాలు పార్కుల కింద మేము వదిలిపెట్టాం. వదిలిపెడితే ఇక్కడ ఈ ఒక అన్సోషల్ ఎలిమెంట్ లాగా వచ్చి ఒక టెన్నిస్ కోర్ట్ అని పెట్టి ఆక్రమించి, ఇదిగో చూడండి మా మీద దౌర్జన్యం. మా పార్కు, మా ల్యాండ్, మా తాతగారు ఎప్పుడు 63లో కొన్న ల్యాండ్ మమ్మల్ని రానివ్వకుండా దౌర్జన్యం చేసి మమ్మల్ని లోపలికి రానివ్వని పరిస్థితి వచ్చింది. ఇది ఆల్మోస్ట్ 7 years 8 years నుంచి కోర్టు చుట్టూ తిరిగి ఆర్డర్ తీసుకొచ్చి ఫైనల్గా నేను ఆర్డర్ తెచ్చి ఈ రోజున హైడ్రా అని రావటం వలన మేము ఇది క్లియర్ అయిందండి. ఇది రంగనాథ్ గారికి చాలా thanks చెప్పుకుంటున్నాము.